గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం కాగిత రామచంద్రాపురం వద్ద నాగార్జున సాగర్ ఎడమ కాలువకు భారీగా గండిపడడంతో దాదాపు వెయ్యి ఎకరాల పొలాలు నీట మునిగాయి. గండిపడిన ప్రాంతాన్ని ఈ రోజు పరిశీలించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రైతులు ఆందోళన చేయవద్దు, చెందవద్దు, ముఖ్యమంత్రితో మాట్లాడి నష్టపోయిన రైతులను ఆదుకుంటామని హామీ ఇచ్చిన మంత్రి ఉత్తమ్. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, ఎస్పీ సన్ప్రీత్ సింగ్ మరియు అధికారులు పాల్గొన్నారు.
ఉంటే ఈ నాకు ఫలానా తక్కువ.
వాటర్ అయిపోగానే వాటర్ అయిపోగానే ఇమీడియట్గా మనం అధికారులు ఇమీడియట్గా
ఉంటే ఈ నాకు ఫలానా తక్కువ.